పుణెలో మద్యం మత్తులో కారు నడిపి ఇద్దరు టెకీల మృతికి కారణమైన బాలుని పోలీసులు అబ్జర్వేషన్ హోంకు తరలించారు. జూన్ ఐదు వరకు అక్కడే ఉండనున్న అతనికి మానసిక పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపారు.
మద్యం మత్తులో కారు నడుపుతూ ఇద్దరు టెక్కీల మృతికి కారణమైన బాలుణ్ణి జువైనల్ జస్టిస్ బోర్డు ఆదేశాల మేరకు అబ్జర్వేషన్ హోంకు తరలించారు. జూన్ ఐదు వరకు ఆ బాలుడు అక్కడే ఉండనున్నట్లు అధికారులు తెలిపారు. పుణేలోని ఎరవాడలో ఉన్న నెహ్రూ ఉద్యోగ కేంద్ర అబ్జర్వేషన్ హోంకు బాలుణ్ణి తీసుకెళ్లినట్లు పేర్కొన్నారు. అందులో ప్రస్తుతం ముప్పై మంది మైనర్లు ఉన్నట్లు చెప్పారు. అక్కడ ఉన్న సమయంలో ఆ బాలుడికి మానసిక పరీక్షలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. మానసిక వైద్యులు, కౌన్సిలర్ల ఆధ్వర్యంలో అతనికి పరీక్షలు జరుపుతారని బాలుడి తరపు న్యాయవాది తెలిపారు. వచ్చిన ఫలితాలను జువైనల్ జస్టిస్ బోర్డు పరిశీలించి బాలుడిని వయోజన నిందితునిగా పరిగణించాలా లేదా అనే విషయాన్ని జువైనల్ జస్టిస్ బోర్డు నిర్ణయిస్తుందని వెల్లడించారు. ఈ ప్రక్రియకు కనీసం రెండు నెలల సమయం పడుతుందన్నారు. పుణేలోని ప్రముఖ వ్యాపారి విశాల్ అగ్రవాల్ కుమారుడైన పదిహేడేళ్ల బాలుడు ఆదివారం మద్యం మత్తులో కారు నడిపి ఇద్దరు టెక్కీల మృతికి కారణమయ్యాడు. ఈ కేసులో గంటల వ్యవధిలోనే బాలుడికి బెయిల్ మంజూరు చేయడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి. ఈ ప్రమాదాన్ని అతి క్రూరమైన చర్యగా పేర్కొన్న పోలీసులు జువైనల్ జస్టిస్ బోర్డు తన ఆదేశాలను పునః పరిశీలించాలని కోరారు. ఈ మేరకు పోలీసుల అభ్యర్థనను పరిగణలోకి తీసుకున్న న్యాయస్థానం బుధవారం బెయిల్ను రద్దు చేస్తూ బాలుడిని అబ్జర్వేషన్ హోంకు తరలించాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రమాదం చేసిన బాలుడిపై ఐపీసీ సెక్షన్ మూడు వందల నాలుగు, మూడు వందల నాలుగు ఏ, రెండు వందల డెబ్బై తొమ్మిదిలతో పాటు మోటార్ వాహనాల చట్టం కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. మైనర్కు వాహనం ఇచ్చినందుకు ఇప్పటికే అతని తండ్రి విశాల్ అగర్వాల్తో పాటు మద్యం సరఫరా చేసినందుకు హోటలుకు చెందిన ఇద్దరినీ పోలీసులు అరెస్టు చేశారు.